కృపా కృపా సజీవులతోనే నిలిపిన నీ కృప. ఏంటి బాబు ఈ కృప లైవ్లో తండ్రి యేసుబాబు? అవును, గతించిన దినాలు, వారాలు, మాసాలు, సంవత్సరాలు, శతాబ్దాలలో ఇబ్బందులు, అవమానాలు, నిందలు, వేదనలు, అవమానాలు, పేదరికం, దరిద్రత, రోగాలు, పిశాసుల నుంచి కృప చూపించిన దేవుని కృప తప్ప మరి ఏముంది? ఆ కృపలో మనం ఆనందిస్తాం. ఆ కృపే సర్వాంగ కవచంగా ధరించుకుని సాగిపోదాం. దేవుని సన్నిధిలో నిర్గమకాండం 34వ అధ్యాయం 6వ వచనంలో ఆయన అంటున్నాడు, అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపగల దేవుడైన యెహోవా ఆయన వేవేల మందికి కృప చూపుచు, కృప చూపుచు. ఏం చూపిస్తున్నాడట ఆయన? దేవుని సన్నిధిలో ఆశ్చర్యం, కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపగల దేవుడైన యెహోవా. విస్తారమైన కృప. మన జీవితాల్లో, మన కుటుంబాలలో కృప అనేది వర్ణించలేనిది. కృప అంటే వర్ణించలేనిది, ఎప్పుడు ఎవరి ద్వారా దొరకనిది, దేవుని యొద్ద నుంచి వచ్చేది, ఆగక సాగిపోయేది కృప. ఈ కృప నీ జీవితంలో ఎలాంటిదంటే, హిజ్కియా ఒకరోజు ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ, ప్రభా నీ సన్నిధిలో నేనిట్ట నడుచుకుంటే నువ్వు కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. ప్రార్థన, కన్నీళ్లు, వేదన, రోదన, దుఃఖం విలపిస్తా ఉన్నాడు మరణ వార్త రాగానే. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? దేవుడు 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఆయుష్లు పెంచిన వారు ఉన్నారు. కానీ హిజ్కియా చక్కటి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని తన రాజ్యములో నెమ్మదిని దేవుడు దయచేశాడు. కృప నీ జీవితంలో ఏం చేస్తుంది అంటే, నీవు ఎరగని గొప్ప కార్యాలు చేస్తూ ఉంది. ఆమేన్. ఒక దినం అపోస్తుడైన పౌలు గారు ఏడుస్తూ కన్నీరు కారుస్తూ, ప్రభా ఈ ముళ్ళు తీసేయనైనా, కాల్లో ముళ్ళు కాదు, కంట్లో ముళ్ళు కాదండి బాబా, రోగం అనే ముళ్ళు, అవమానం అనే ముళ్ళు, వేదన అనే ముళ్ళు, సహించడానికి శక్తి లేనంత ఇబ్బందులు కలుగుతున్నాడు అపోస్తుడైన పౌలు. అలాంటి దినాల్లో ఆ వేదనలో కన్నీళ్ళలో నలిగిపోతున్నప్పుడు ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలు.
దేవుడు అంటున్నాడు, నేను కృప చూపిస్తున్నాను చూసావా, భూమి మీద ఎంత శ్రమ పడుతున్నావో నా సన్నిధిలో అంత దీవెన ఉంది, అంత ఆశీర్వాదం ఉంది. ఈరోజు ప్రభు సన్నిధిలో ప్రయాణం చేస్తున్నావు కదూ, కొన్ని ఇబ్బందులు అవమానాలు ఎదురై నిందలు పడుతున్నావా, పునరుద్ధాన సన్నిధికి వెళుతున్నావా, ఉపవాస ప్రార్థనలు గడుపుతున్నావా, దేవుడు ఏంటి నా పట్ల కృప చూపించావు అనుకున్నా, రహస్య కృప నీ కొరకు దాచించాడు. నీవు చేసిన ప్రార్థన, నువ్వు చేసిన భక్తి నీ పిల్లల పిల్లలకు అనుగ్రహిస్తున్నాడు. నేను అబ్రహాము దేవుడను అన్నాడు ఇస్సాకుతో. యాకోబు దేవుడు అన్నాడు, నేను అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడను అన్నాడు. మోషే దగ్గరికి వచ్చాడు కానీ నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబుకు దేవుడను, నీకు కూడా దేవుడను. అంటే కృప వెంబడి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అట్టి కృప నాకు కావాలి. వేవేల మందికి కృప చూపిస్తున్న తండ్రి, నా కుటుంబంలో, నా బిడ్డల జీవితాల్లో, నా వ్యవసాయంలో కృప చూపించవా, నా మందలను విస్తరించవా అని యోబు అడగలేదు. విశ్వాసము కలిగిన వాడు రెండంతల ఆశీర్వాదం, రెండు రెట్లు దీవెనలు దేవుడిచ్చాడు. ఈ కడవరి దినాల్లో మనము మన జీవితాల్లో ఆ కృప మనకు సొంతం కావాలి అంటే దేవునితో సహవాస సంబంధం కలిగి ఆయనతో నడుస్తూ ఆయన నీడలో మనం బ్రతికితే మన జీవితంలో బలమైన కార్యాలు ఆయన చేయగల సమర్థుడు. krupa vagdhanam వింటున్న మీరు కొన్ని కార్యాలు జరగటం ఆలస్యమైన కృపని ఎడల మర్చిపోలేని దేవుడు ఉన్నాడు. ఆ కృప కొరకు మరింత ఓపిక తెచ్చుకుని ఎదురు చూడు. నీ కన్నీళ్ళను ఆనంద బాష్పాలుగా మార్చే సమయం, నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే సమయం, నువ్వెన్నడో చూడలేని గొప్ప కార్యాలు చూడగలిగిన సమయం. హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడు, భక్తుల ప్రార్థన దేవుడు ఆలకించాడు కదా. ఈరోజు నీ ప్రార్థన ఆలకించి నీ కుటుంబంలో గొప్ప కార్యం. నేను వింటున్నానంటే దేవుడు ఏం జరగతలేదు కాదు కాదు, విన్న నీవు ప్రార్థించాలి, విన్న నీవు ఆ కృప కొరకు ఎదురు చూడాలి. అప్పుడు నిన్ను చేపట్టుకుని కనికరము విస్తారమైన కృపగల కార్యాలు నీ జీవితంలో చేసి కృప వెంబడి కృప నీకు అనుగ్రహించి నడిపించి పోషించి సంరక్షించును గాక. ఆమేన్.